నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పనితీరు, విజయాలు, అపజయాలు, SWOT అనాలసిస్ మాట్లాడుకుంటున్నాం. ఇది మూడో భాగం. ఇందులో మనం ముఖ్యంగా ఈ Revanth Reddy ముఖ్యమంత్రిగా బూతు పురాణాలు ఎందుకు మొదలుపెట్టారు, అసలు గతంలో కేసీఆర్ బూతు పరిభాషను ఎవరు నేర్చుకున్నారు, అసలు కేసీఆర్ వారసులుగా రక్త సంబంధిత వారసులుగా కేటీఆర్ అట్లాగే హరీష్ రావు ఉంటే వాళ్ళు ఈ భాష నేర్చుకునే బదులు వాళ్ళకంటే అతనికంటే గనుడు ఆచంట వల్ల అన్నట్టు ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఈ భాష ఎందుకు నేర్చుకున్నారు? అనవసరంగా ఏ సమావేశంలో కూడా, చివరికి ప్రభుత్వ అధికారిక సమావేశాల్లో, చివరికి విజయోత్సవాలలో కూడా ఈ భాష ఎందుకు వాడుతున్నారు అనే మాట వస్తుంది. ఇప్పటికే మొన్న 14 నుంచి విజయోత్సవాలు మొదలైన డిసెంబర్ 7, డిసెంబర్ 9 అంటే సోనియా గాంధీ పుట్టినరోజు వరకు ఈ విజయోత్సవాలు కొనసాగుతాయని ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ పరంగా అధికారిక ఉత్సవాలలో ఇవి జరుగుతున్నప్పుడు ఇందులో మరి అధికారిక కార్యక్రమాల్లో ప్రతిపక్షాన్ని దాడి చేయడం సహజమే కాదను, కానీ ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి బూతు పదజాలు ఎందుకు ఉపయోగిస్తున్నారు Revanth Reddy అనేది ఒక ప్రశ్నార్థకం. అంటే రెండు రకాలుగా వస్తాయి. సరుకు లేకపోతే బూతు మాటలు వస్తాయని ఒకటి విమర్శ. రెండవది, తన విజయాలు చెప్పుకోవడానికి ఏం లేకపోతే మరి ఇటువంటి విమర్శలే ప్రతిపక్షాలు మీరు చేస్తే అయిపోతుంది కదా అనే ఒక మాట కూడా Revanth Reddy గారి మీద వస్తున్నది. అంటే కేసీఆర్ గారు అంతకుముందు సరైన భాష వాడిండన్న అర్థం అది కాదు. కేసీఆర్ గారు సన్నాసులు అన్నారు, రండలు అన్నాడు, రకరకాల భాషల్లో ప్రతిపక్షాలను, ప్రతిపక్ష నాయకులను వ్యక్తిత్వ హరణం చేసిండు. ఆనాడు తప్పన్నాను, నేను కూడా తప్పన్నాను. కానీ అంతకంటే 10 రెట్లు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉండి, ముఖ్యమంత్రి హోదాలో ఉండి, రాజ్యాంగ పదవిలో ఉండి చాలా చిల్లర భాష వాడుతున్నారు Revanth Reddy గారనే విమర్శ వస్తున్నది. అది కాంగ్రెస్ పార్టీలోనూ మన ఈ విమర్శ కొనసాగుతుంది. వాళ్ళు బయటకు అనడం లేదు, అంతే తేడా. ప్రతిపక్షాలు ఎట్లాగో బయటకు అంటాయి కనుక అజాత శత్రువులైన కిషన్ రెడ్డి లాంటి వాళ్ళను కూడా బూత్ పదార్థాలతో నిందించడం, గుజరాత్ గులాం అనడం, ఎవరు గులాములు ఎవరు అనే మాట వస్తుంది. అట్లాగే తెలంగాణ ఐకాన్ నేనే, తెలంగాణ పోరాటం చేసిన కేసీఆర్ ఎంత దూది పింజ లాంటి వాడు, ఆయన చరిత్రను మా పూర్తిగా మరిచిపోయేలా చేస్తామనే మాటను కూడా Revanth Reddy వాడారు. ఒకటి బూతు పురాణాలు. రెండవది కేసీఆర్ అనే ఆనవాళ్ళు, ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తామనే మాట కూడా సరైనది కాదంటున్నాం. ఇప్పటికి కూడా మనం ఎప్పుడో బాగా నిరంకుశంగా వ్యవహరించిన ఆరో నిజాం మనకు మీరు మహబూబ్ అలీ ఖాన్ కట్టించిన హిమాయత్ సాగర్ ఉంది, ఉస్మాన్ సాగర్ ఉంది, అంటే గండిపేట. అట్లాగే మనకు ఇటు పక్కన నిజాం సాగర్ ఉంది. ఆయన చేసిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. ఆర్ట్స్ కాలేజ్ కట్టారు, అటు పక్కన మనకు ఉస్మానియా హాస్పిటల్ కట్టారు, ఇటు పక్కన మనకు అసెంబ్లీ కట్టారు, మనకు జూబ్లీ హాల్ కట్టారు. ఇవన్నీ మనకు ఉన్నాయి కదా వారసత్వంగా. వాటిని మనం ఆ రాజును మరిపించలేము చేస్తాము మనం. అట్లాగే ఏడో నిజాం నిరంకుశ పాలకుడికైనా కూడా ఆయన చేసి మంచి పనులు కూడా చాలా ఉన్నాయి. మూసీ నదికి వరద వస్తే ఆరో నిజామే అప్పుడు మనకు ఈ గోడ కట్టేచ్చారు 5.5 కిలోమీటర్లు ఇటుపక్క అటుపక్క. అంటే ఇవన్నీ కూడా వారసత్వంగా రాజులైనా ప్రజాస్వామ్య పాలకులైనా కొంత పని చేసిండ్రు. ఏమీ జరగలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏం జరగలేదా మన పని జరిగింది. కనుక సగం గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయి, సగం నీళ్ళు లేవు, ఈ రెండు నిజమే. కనుక గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయనేమో ఎప్పటికప్పుడు ప్రభుత్వం చెప్పుకుంటుంది, అసలు నీళ్ళు లేవు గ్లాసులో అని చెప్పి ప్రతిపక్షాలు అంటుంటాయి. ఇది సహజమే. కనుక చేయాల్సిన పని ఏంటంటే ఈ పరిపాలన ఈ సంవత్సరంలో ప్రజా పరిపాలన ఏం చేశారు, కొత్త నిర్ణయాలు ఏం తీసుకున్నారు అంటే కొత్త నిర్ణయాలన్నీ వివాదాస్పదమైనవి. ఉదాహరణకు కమిటీలు, కమిషన్లు, పరస్పర విమర్శలు, బూతులు ఇవన్నీ సహజమైపోయిన సందర్భంలో అసలు సంగతి పోతుంది. కనుక నిర్మాణాత్మకంగా పని తీసుకున్నారంటే ఆనాడు కేసీఆర్ గారు మన కళ్యాణ లక్ష్మి, కొత్త అంటే రైతు బంధు లాంటి కొత్త పథకాలు ప్రవేశపెట్టడం, అట్లాగే మనకు మిషన్ కాకతీయ, అందులో అవినీతి ఉంది లేదంటలేదు, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటి పెద్ద పెద్ద చేపట్టడం వినూత్నమైనవి అవి కూడా. అంటే మనకు మామూలుగా వీటన్నింటినీ కేంద్ర ప్రభుత్వం దాదాపుగా అదే రీతిలో పేరు మార్చి అమలు చేసింది. జల్ జీవన్ మిషన్ అని చెప్పి మిషన్ భగీరథ ప్రత్యామ్నాయంగా చెరువులకు బాగు, అట్లాగే ఇంటింటికి నల్లా కనెక్షన్, ఇట్లా చూస్తే ఇవన్నీ మనం చూసినాం. కనుక ఇప్పుడు కొత్తగా Revanth Reddy ఎత్తుకున్న మాట ఏంటంటే మూసీ నది ప్రక్షాళన. మొదలు మూసీ నది సుందరీకరణ అన్నారు. అసలు ముఖం కడుక్కోకుండా సుందరీకరణ ఏముంటుంది, అలంకరణ ఏముంటుంది, మూసీ ప్రక్షాళన చేయాలి అని చెప్పి బీఆర్ఎస్, టీఆర్ఎస్ ప్రతిపక్షాలు అంటున్నాయి. కనుక ఇవన్నీ అంటే తన వైఫల్యాలను కప్పిపుచ్చడానికే Revanth Reddy ఈ బూతు పరిభాష వాడుతున్నారు. ప్రతిపక్ష నాయకుల మీద పెద్ద ఎత్తున ఈ బూతు పదాలు వాడడం వల్ల ఆటోమేటిక్గా ప్రజల మైండ్ డైవర్ట్ అవుతుంది, అటు పక్కన వీళ్ళిద్దరు తిట్టుకుంటున్నారని అనే మాట వస్తున్నది. కానీ ఇట్లాంటివన్నీ చూస్తుంటే Revanth Reddy ఇట్లాంటి మైండ్ గేమ్ రాజకీయాలు ప్రజలతో ఆడుతున్నారు అనుకుంటున్నాను. అట్లాగే ఆయన ఒక మాట అన్నారు, 20-20 మ్యాచ్ ఆడుతాను నేను ఎప్పుడు కూడా, గతంలో వీళ్ళంతా 5 డే మ్యాచ్, దీర్ఘకాలికంగా టెస్ట్ మ్యాచ్లు ఆడారు, నేను ఆడనన్నారు. కానీ Revanth Reddy లాంటి పాలకులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజలు 20-20 మ్యాచ్ ఆడతారు. అసలు చరిత్రలో కేసీఆర్ పేరు లేకుండా చేస్తా అనే మాట అబద్ధం. ఎందుకంటే చరిత్రలో ఎవరి పేరు శాశ్వతంగా ఉండాలి, ఎవరి పేరు తీసేయాలి, తీసేసిన పోని చెరగని ముద్రలు ఎవరు వేశారు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఒక మాట చెప్పాలంటే చరిత్ర నిర్మాతలు ప్రజలే కానీ పాలకులు కాదు. పాలకులు కావచ్చు, కానీ పాలకులు కంటే ప్రజలు చరిత్ర నిర్మాతలు అనే మాట మాట్లాడాలి. అందుకనే పాలనకు అధికారంలోకి వచ్చినప్పుడు సంయమనం పాటించాలి, డిఫెన్స్లో ఉండాలి. కానీ Revanth Reddy గారు అఫెన్స్లో పోతున్నారు, తన సొంత పార్టీ వాళ్ళని మెప్పించలేకపోతున్నారు అనే అపవాదు ఎదుర్కొంటున్నారు. గతంలో పీసీసీ అధ్యక్షుడిగా కొత్తగా వచ్చినప్పుడు చాలా సంయమనంతో పోయిండు, చాలామందిని సీనియర్ నాయకులను కలిసిండు, జానారెడ్డి గారి లాంటి వారిని ప్రసన్నం చేసుకున్నారు. చివరికి వి హనుమంతరావు లాంటి వారిని, ఆఖరికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు శత్రువులు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన పీసీసీ పదవి Revanth Reddy తెచ్చుకున్నాడంటే 100 కోట్లు ఇచ్చి తెచ్చుకున్నారన్నాడు. అంటే ఎంత పెద్ద ఆరోపణ, తన అధిష్టానాన్ని అవినీతి పరులను నిందించడం, తెచ్చుకునేవాడిని నిందించడం. కనుక ఇవాళ ఏమవుతుందంటే కాంగ్రెస్లో 3 గ్రూపులు ఉన్నాయని, ఒకటేమో పాత కాంగ్రెస్ గ్రూపు, ఒకటి మధ్యన వచ్చిన ఫిరాయింపుల గ్రూపు, రెండోది భవిష్యత్తులో కొత్తగా వచ్చిన గ్రూపు. ఈ మూడు రకాల గ్రూపులు ఉన్నాయని, ఈ మూడింటిని ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఎట్లా హ్యాండిల్ చేస్తారనే పెద్ద ప్రశ్న ఉన్నది. ఒక దేశంలో Revanth Reddy మీద విమర్శ ఏంటంటే ఈ బూత్ పదజాలం ఇవన్నీ ఎందుకు వాడుతున్నారంటే తన పదవి సెక్యూర్ చేసుకోవడానికి, రెండవది గాంధీ కుటుంబాన్ని చాలా పెద్ద ఎత్తున మెచ్చుకోవడానికి, మెచ్చుకొని తన పదవి సెక్యూర్ చేసుకొని వాడుతున్నారండి. కానీ గతంలో తనే మాటలు అన్నప్పుడు జర్నలిజంలో గతంలో పేపర్ మీడియా, ప్రింట్ మీడియా ఉన్నప్పుడు ఎన్ని అబద్ధాలని చెల్లేవి, ఎందుకంటే మేము అనని మాట వాళ్ళు రాశారని. కానీ ఇప్పుడు వీడియోలు ఉన్నాయి కదా. గతంలో సోనియా గాంధీని బలిదేవత, తెలంగాణ బలిదేవత అన్న ఇదే నోరు ఇవాళ తెలంగాణ దేవత అంటున్నారు. అంతకుముందు దాకా Revanth Reddy డబ్బులు ఇచ్చి పదవులు తెచ్చుకున్నాడు అన్న విమర్శ చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు ఇవాళ మనకు Revanth Reddy మరొక 10 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటారు, ఆయనంత మునగాడు లేడంటున్నారు. ఇవన్నీ ఆత్మస్థుతి, పరనింద, ఈ రెండు జరుగుతున్నాయి. ఇది సరైనది కాదని ప్రజలు ఇప్పటికే భావిస్తున్నారు. ఇవన్నీ మనం గమనిస్తే తెలంగాణలో ఈ ఏడాది పాలనలో విజయాలు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి. కానీ ఈ రకంగా పాలన సాగిస్తే చరిత్రలో మిగిలిపోయే పరిస్థితి అయితే ఉండదు Revanth Reddy కి. కనుక తనదైన రీతిలో పరిపాలన సాగించాలంటే ఈ బూత్ పదజాలాలు మానుకోవాలి. అట్లాగే పాత ప్రభుత్వం మీద కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి. అట్లాగే వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిగత విమర్శలు మానుకోవాలి. బిల్లారంగాని, కేటీఆర్ను, హరీష్ రావును అనడం, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళని కూడా గులాము నువ్వు గుజరాత్ అని చెప్పి తిట్టడం, ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది ఏంటంటే ముఖ్యం కిషన్ రెడ్డి గారు ఎప్పుడు పార్టీ మారలే కదా, ఉన్న రోజులు అదే పార్టీలో ఉన్నాడు, మా ప్రారంభించిన అందులోనే ఉన్నది అందులోనే. అట్లాగే మరి మీలాగా పార్టీలు మారలేదు కానీ బీజేపీ వాళ్ళు విమర్శిస్తుంటారు. కనుక ఇదంతా ఎట్లా ఉందంటే రేపు స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు ఉన్నాయి, అక్కడ ప్రజల మనసులు గెలుచుకొని.